పద్ధతి ప్రకారం నవగ్రహాలకు ప్రదక్షిణ చేస్తే ఫలితం దక్కుతుంది. నవగ్రహాలు చాలా శక్తివంతమైనవి. పద్ధతి ప్రకారం నవగ్రహాలకు ప్రదక్షిణలు చేస్తే విశేషమైన ఫలితం ఉంటుంది. ఎలా చేయాలి? ఎన్నిసార్లు చేయాలి? వాటిని పూజించడానికి ప్రజలు జంకుతూ ఉంటారు. కారణం, ఎప్పుడు ఎలా ప్రదక్షిణలు చేయాలో తెలియదు, ఎన్ని ప్రదక్షిణలు చేయాలో తెలియకపోవడం. నవగ్రహాలకు ప్రదక్షిణ చేసేటప్పుడు ఏ నియమాలు పాటించాలో తెలియదు. అయితే navagraha ప్రదక్షిణాలకు ఓ పద్ధతి ఉంది. పద్ధతి ప్రకారం ప్రదక్షిణాలు చేస్తే మంచి ఫలితాలుంటాయి. గ్రహస్థితిలో మార్పుల వలనే ఎవరి జీవితంలో అయినా ఒడిదుడుకులు ఎదుర్కోవడం కానీ, లాభాలు సంతోషాలు కలిసి రావడం కానీ వస్తుంటాయి. navagraha pradakshina మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకుంటుంది. navagraha ప్రదక్షిణలకు ఓ నిర్దిష్టమైన పద్ధతి ఉంది. ఆ పద్ధతి ప్రకారం ప్రదక్షిణలు చేస్తే విశేషమైన ఫలితం ఉంటుంది. కొంతమంది ప్రదక్షిణలు చేసేటప్పుడు నవగ్రహాలను తాకుతూ ప్రదక్షిణలు చేస్తుంటారు. సాధ్యమైనంత వరకు ఇలా తాకకుండానే ప్రదక్షిణలు చేయాలి. navagraha ప్రదక్షిణలు చేయడానికి మంటపంలోకి వెళ్లే ముందు సూర్యుడిని చూస్తూ లోపలికి ప్రవేశించి ఎడమవైపు నుండి కుడివైపుకు 9 ప్రదక్షిణాలు చేయడం ఉత్తమం. ప్రదక్షిణాలు పూర్తయ్యాక కుడివైపు నుంచి ఎడంవైపు రాహువు కేతువులను స్మరిస్తూ 2 ప్రదక్షిణలు చేయవచ్చు. చివరగా నవగ్రహాల్లో ఒక్కొక్క గ్రహం పేరు స్మరించుకుంటూ ఒక ప్రదక్షిణ చేసి నవగ్రహాలకు వీపు చూపకుండా వెనుకకు రావాలి. ఇలా చేయడం వలన కొంత ఫలితం ఉంటుంది. శివాలయంలో నవగ్రహాలకు ప్రత్యేకమైన సన్నిధి ఉంటుంది. మూల విరాటును దర్శించుకుని బయటికి వచ్చాక నవగ్రహాలను దర్శించుకోవాలి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యాయ చ రాహువే కేతువే నమః అంటూ 9 ప్రదక్షిణాలు చెయ్యాలి. ప్రదక్షిణాలు చేస్తున్నంతసేపు navagraha స్తోత్రాలను చదవాలి. 9 గ్రహాలకు స్తుతిస్తూ శ్లోకాలు చదివి 9 ప్రదక్షిణాలు పూర్తి చేసిన తర్వాత ప్రత్యేకంగా రాహు కేతువుకు మరో 2 ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిదంటారు. అసురులైన రాహుకేతువులను ఈ విధంగా శృతింపపరచడం వల్ల వారి కారణంగా ఆటంకాలు ఉండవని నమ్మకం.